హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే మన కిచెన్లో స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి, అదే carrot halwa. ఈ న్యూ ఇయర్ స్పెషల్గా నేనైతే carrot halwa ఎలా చేయాలో చూపిస్తున్నానండి. పక్కా దావత్ స్టైల్లోనైతే ఈరోజు చేసి చూపిస్తా. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని మంచి మంచి రెసిపీస్ కోసం. ఓకే అండి, ఈరోజు అయితే మనం ఎంతో tasty దావత్ స్టైల్ గాజర్ కా హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడైతే ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నానండి. మనం ఎప్పుడు యూజ్ చేసే క్యారెట్ కాకుండా ఇలా రెడ్ షేడ్లో ఉన్న క్యారెట్స్ అయితే తీసుకోవాలి. ఇవి వింటర్ సీజన్లోనే మనకు ఎక్కువ శాతం దొరుకుతాయి. నీట్గా వాష్ చేసుకొని పై పైన చెక్క అనేది తీసేసుకోవాలండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ క్యారెట్తోనైతే హల్వా చేసి చూపిస్తున్నా. ఇలా మొత్తం పైన చెక్క అనేది తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి ఇంకోసారి, ఎందుకంటే ఏమన్నా మట్టి ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది. వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇలా సగం సగం కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకోవాలి. మనకి ఈ క్యారెట్ అనేది తురుముకోవాలండి. ఇలా అయితే మనకి హోల్స్ పెద్దగా ఉన్నాయి అయితే తీసుకోవాలండి. ఇలా అయితేనే క్యారెట్ తురుముకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా అయితే అన్ని క్యారెట్లు తురుముకోవాలండి. తురుముకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇక్కడ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఇలా అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకొని అందులో క్యారెట్ అయితే వేసేసుకోవాలి. మనం తురుముకున్న క్యారెట్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా లో ఫ్లేమ్ మీద కొద్దిగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్నాక ఒక త్రీ టేబుల్ స్పూన్ అలా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్నాక మొత్తం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, అంటే మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్నాక వేడి వేడి పాలు అనేది వేసుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేడి చేసుకొని, వేడి చేసుకున్నాక ఇందులో అయితే మీగడతో సహా వేసేసుకోవాలి. పాలు అనేది చల్లగా ఉండొద్దు, వేడిగా ఉండడానికైతే చూడండి. అలా అయితేనే మనకి తొందరగా ఉడికిపోతుంది క్యారెట్. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. మధ్యలో కలుపుతూ ఉండాలండి మాడకుండా. ఇక్కడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ఇలైచి పొడి వేసుకొని పాలన్నీ దగ్గరికి అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే పాలు మంచిగా దగ్గరికి అయిపోయాక షుగర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ కప్ అలా షుగర్ అయితే వేస్తున్నా నేను. కొద్దిగా తక్కువనే వేసిన, మళ్ళీ లాస్ట్కి ఇంకొక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ అలా అయితే వేసిన. ఇలా వేసుకున్నాక ఒక పావు కిలో అంత కోవా అయితే వేసుకోవాలండి. మనం కోవా ఎందుకు వేస్తామంటే మనకు పక్క దావత్ స్టైల్ రావాలంటే కోవా వేయాలండి. కోవా మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోవాలంటే ట్రై చేయండి, ఎందుకంటే ఆ టేస్ట్ అనేది మిస్ అవుతాం మనం కోవా వేయకపోతే. ఇలా కోవా వేసుకున్నాక నీట్గా లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకోవాలి, ఎందుకంటే కోవా వేసినాక అడుగంటుతుంది. నెయ్యి అయితే వేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అలా నెయ్యి అయితే వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. అన్నీ సన్నగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకొని కొద్దిగా బాదం, కొద్దిగా పిస్తా, కొద్దిగా కిస్మిస్, కాజు ఇవన్నీ వేసేసుకోవాలండి. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నెయ్యిలో వేయించాల్సిన అవసరం లేదు, మనకి హల్వాకి అట్లానే వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని ఒక టూ త్రీ మినిట్స్ అలా లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో tasty gajar ka halwa ready అయిపోయింది. మీకు షుగర్ ఏమైనా తక్కువైందంటే మనం కోవా వేసే టైంలోనే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అలా షుగర్ అనేది వేసుకోవచ్చండి. మన స్వీట్ని బట్టి మీరు ఎంత తింటారో స్వీట్ చూసుకొని షుగర్ అయితే వేసుకోండి. ఓకే అండి, చూశారు కదా ఎంతో tasty carrot halwa అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే అస్సలు లేట్ చేయకుండా మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం.